ఆగ్రహంతో మండిపడి పొడిచాడు పరమేశ్వరుడు, కానీ చావలేదు. ఇక త్రిమూర్తులు ముగ్గురు కూడా ఆలోచించారట, ఈ దుర్మార్గుడి పీడ ఎలా వదిలించాలి? కన్న తల్లి అయినటువంటి పార్వతీదేవి మీదకే వ్యామోహంతో వచ్చాడే, ఇటువంటి వాణ్ణి సంహరించాలి అని త్రిమూర్తులు ముగ్గురు ఏకమై ఆ జలంధరుని యొక్క శిరోజల్లో ఉన్నటువంటి శంఖం బయటకు వస్తే కానీ అతనికి శక్తి నశించదు. అందుకని ముగ్గురు ఏర్పాటు చేసుకున్నారు. బ్రహ్మదేవుడు ఒక గంధర్వ కన్యగా మారి నాట్యం చేస్తూ ఉన్నాడు. నీవెంత నెరజానవౌరా, నీవెంత నెరజానవౌరా, కళామోహన సంగీతానంద నీవెంత నెరజానవౌరా, కళామోహన నీవెంత నెరజానవౌరా. తేనెలు కురిపించు గానము వినగానే, తేనెలు కురిపించు గానము వినగానే, తేనెలు కురిపించు గానము వినగానే నామేను పులకించెరా. సరసులు నిన్ను చూచి సొగసరి నిన్ను చూడ, సొగసరి నిన్ను చూచి సొగసరి నిన్ను చూడ, ఉల్లము కల్లోల మేర సమ్మోహనాంగ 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 నీవెంత నెరజానవౌరా, కళామోహన సంగీతానంద నీవెంత నెరజానవౌరా, నీవెంత నీవెంత అరే నీవెంత నెరజానవౌరా, నీవెంత నెరజానవౌరా. అలా నాట్యం చేస్తూ చేస్తూ ఆ బ్రహ్మదేవుడు, గంధర్వ కన్యగా మారినటువంటి బ్రహ్మదేవుడు జలంధరుని చుట్టూ తిరుగుతూ నాట్యం చేస్తూ చేస్తూ జలంధరుని యొక్క శిరోజాల్లో ఉన్నటువంటి ఆ శంఖాన్ని బయటకు తీశారు. సగం అర్ధభాగం శక్తి నశించింది. శంఖం ఎప్పుడైతే విడిపడిందో అర్ధభాగం శక్తి నశించింది ఆ యొక్క జలంధరుడికి. ఇక గౌరీదేవి చెప్పింది కదా, బృందాదేవి యొక్క శీలం పాతివ్రత్యం భద్రంగా ఉన్నంత వరకు ఎలాంటి ఆపద సంభవించదు జలంధరునికి అనే ఉద్దేశంతో ఆ యొక్క గౌరీదేవి అక్కడ.